Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి బ్రాసో కంచి బోర్డర్ శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కూడా చాలా బాగుంటాయండి. అలాగే మెత్తగా ఉంటుందండి, గుచ్చుకోవడం అయితే జరగదండి. Heavy border combination and brasso saris అండి ఇవన్నీ కూడాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడాను ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే కనుక వస్తుందండి, బ్రాసో డిజైన్ మొత్తం కూడాను. బోర్డర్ వచ్చేసి చూసారు కదా, కంచి బోర్డర్ వస్తుంది ఈ విధంగా. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్ సన్న డిజైన్ అండి. పళ్ళు బోర్డర్ కాంబినేషనే, బ్లౌజ్ కూడా బ్లూ కలర్ అనేది వస్తుందండి. పింక్కి డార్క్ బ్లూ బోర్డర్ అవటాన మంచి లుకింగ్ అనేది వచ్చేసేసింది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎల్లో అండ్ ఇటుకరాయ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ అయితే కనుక ఇది వచ్చేసి నావీ బ్లూ అండ్ పింక్తో వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం చివరి దాకా చూడండి వీడియోని, చూడగానే లైక్ అనేది చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా వీడియోని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నా కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే డైలీ నేను పెట్టే 2 వీడియోస్ అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి గాజువని పచ్చ కలర్ అండి, పింక్ బోర్డర్తో వస్తుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి, నావీ బ్లూకి పింక్ బోర్డర్ అనేది వస్తుంది. డార్క్ నావీ బ్లూ కలర్ అండి. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 750 అండి. మీరు వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. ఇది yellow and sky blue combination. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా ఆర్డర్ పెట్టుకొని కావాల్సిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్తో వస్తుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.